మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. వీళ్ళందరినీ ఎక్కడో చూసినట్టు అని అనిపిస్తుంది కదా! అవును కదా! అవునండి. నిన్న మొన్న ప్రతిరోజు వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను కదా! ఇంతకీ ఎక్కడి నుంచి ఎక్కడికి బయలుదేరామన్నది ఆల్రెడీ మీకు తెలుసు. అరుణాచలం వచ్చాము. అక్కడి నుంచి ఇలా ఆటోలు వేసేసుకొని మేము ఎక్కడైతే దిగాలనుకున్నామో ఆ ఆశ్రమం దగ్గరికి వచ్చాం. మాకంటూ రూమ్స్ ముందుగానే బుక్ చేసుకున్నాం కాబట్టి ఈ ఆశ్రమానికి వచ్చి అక్కడ ఎక్కడ ఉండాలి, ఎక్కడ తీసుకోవాలి అని చెప్పి కనుక్కుంటున్న టైంలో చూసారా గోమాత ఎలా మా దగ్గరికి వచ్చిందో. ఈ గోమాతకి మా చెల్లి చక్కగా తను తీసుకొచ్చిన చపాతీలు అలా ఆ గోమాతకి తినిపించేసుకొని, ఆ తర్వాత ఇదిగో ఈ ఆశ్రమంలోనే మేము ఎక్కడైతే తీసుకోవాలి రూమ్లు మాకు ఎక్కడ ఇస్తారు అన్నది కనుక్కొని, ఆ తర్వాత ఇదిగో ఇలా రూముల దగ్గరికి బయలుదేరాము. ఏంటి మర్చిపోయారా? నేను అప్లోడ్ చేసిన వీడియోస్ చూడలేదా మీరు? అయితే చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫుల్గా ఎంజాయ్ చేశామండి. మా చీరాల నుంచి కాట్పాడి వచ్చి, కాట్పాడి నుంచి అరుణాచలం వచ్చిన రెండు వీడియోస్ చక్కగా అసలు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనండి. ఎంత మంచిగా ఎంజాయ్ చేశాము అన్నది ఆ వీడియోలో చక్కగా మీకే తెలుస్తుంది. చూసారా, మేము వెళ్ళింది చాలా ప్రొద్దున్నే కదా. అప్పటికి ఇదిగో ఇలా ముగ్గులు పెడుతూ ఉన్నారు. ఆ అమ్మాయి ఎంత స్పీడ్గా ముగ్గులేస్తుందో చూస్తున్నారు కదా. నేను వీడియో తీస్తున్న విషయం తను గమనించలేదండి. తర్వాత గమనించి ఒక్క నవ్వు నవ్వి అలా లోపలికి వెళ్ళిపోయారు. ఇదిగోండి ఈ రూమే ఈ హౌసే ఇస్తున్నారేమో అని అనుకుంటూ అలా వీడియోలు తీసుకొని వస్తున్నానా, ఈ ఇల్లు భలే ఉంది అని అంటే, ఆ ఇల్లు కాదు అని చెప్పి అలా ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి అలా వచ్చేసాం. ఈ ఇల్లు అంటండి, లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఈ ఇల్లు అస్సలు అంటే ఇక్కడ హోటల్ రూమ్స్గా కాకుండా మనలాగానే హౌసెస్ కట్టుకొని ఉంటాం కదా, ఆ హౌసెస్లోనే చక్కగా rooms two bedroom house, three bedroom house అలా ఇస్తున్నారంట. మాకైతే నచ్చక మళ్ళీ పెట్టబెడ సర్దుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసాం. ఇదే ఆశ్రమానికి వచ్చి మాకు ఆ రూమ్ నచ్చలేదండి, మాకు ఇంకోటి కావాలి అని అడిగితే ఓకే అని చెప్పి ఇంతకన్నా మంచిగా నిజంగానే చాలా బాగుందండి. ఆ మేడం గారు కూడా అంటే ఆ హౌస్ ఓనర్ కూడా చాలా చక్కగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అది తర్వాత చెప్తానండి. ఇప్పుడైతే ఏ మేము ఈ ఆశ్రమం దగ్గరికి రావటము, చక్కగా వాళ్ళు అప్పటికే సాంబార్ ఇడ్లీ రెడీగా అట్టు పెట్టారండి. టిఫిన్ చేసేసుకొని ఆ తర్వాత వెళ్దామని ప్లాన్ చేసుకున్నామా. మేము తీసుకున్న హౌస్కి బాగాలేదని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి ఈ ఆశ్రమంలో ఇదిగో ఇలా చక్కగా టిఫిన్ చేసేసుకొని ఇంకొక రూమ్కి వెళ్ళి ఆ హౌస్లోకి వెళ్ళి చక్కగా ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత ఇదిగో ఇలా రోడ్డు మీదకి వచ్చేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? స్వామివారి దర్శనానికి వెళ్తున్నామండి. శివయ్య దర్శనం చేసుకొని ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేయటానికి మొదలు పెడుతున్నాం.
మరి మీతో షేర్ చేసుకోవాలంటే నేనేం చెయ్యాలి? తెలిసిందే కదా! చిన్న చిన్న వీడియోసు అలా అక్కడక్కడ అలా మంచిగా వీడియోలు తీసుకొని బయలుదేరామా. మీరు దారి పొడవునా గమనించండి. ఇక్కడ ఈ మరి అంతగా తెలియదు కానీ ఈ కాలనీ అంటారో మరి ఏమంటారో తెలియదు కానీ ఎక్కడ చూసినా రూమ్స్ అద్దెకి ఇవ్వబడును, హౌస్ అద్దెకి ఇవ్వబడును అని చెప్పి చిన్న చిన్న బోర్డులు అయితే చక్కగా పెట్టారు. మేము వెళ్ళాలనుకున్న ఆటో అదే ఆ స్వామివారి దర్శనానికి వెళ్దాము అని అనుకున్నాం కదా, ఆ దగ్గరికి వెళ్ళాలంటే నడుచుకుంటా వెళ్ళే అంత దగ్గర కాదు. అలా అని ఇప్పటి నుంచే నడిస్తే గిరి ప్రదక్షిణ చెయ్యాలి కదా, అందుకని చక్కగా ఆటోలో వేసుకొని స్వామివారి దగ్గర దగ్గర దగ్గరికి వచ్చేసాం. తెలిసిందే కదండి, గుడి లోపలికి వెళ్తే వీడియో తీయటానికి లేదు. అలానే ఎంత పెద్ద పెద్ద గోపురాలు ఉన్నాయో చూసారు కదా. ఆ గోపురం చూసారా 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 నాలుగు వైపులా అరుణాచలానికి నాలుగు వైపులా ఈ గాలి గోపురాలు ఉన్నాయండి. మేము అలా చక్కగా ఒక చిన్న వీడియో తీసుకుని ఆ తర్వాత లోపలికి వెళ్ళటానికి ప్రిపేర్ అవుతున్నాం. గుడి లోపలికి ఎంట్రన్స్ అవుతూనే అదిగోండి కానుక వేసే డబ్బా కనిపించిందా. ఆ తర్వాత ఇంకొంచెం లోపలికి వెళ్ళామా. ఇక్కడ వీడియోలు తీయొచ్చో తీయకూడదో తెలియదు అని అనుకుంటూనే నిజంగానే లోపలికి వెళ్తే తీయకూడదు, గుడి చుట్టూ ప్రాంగణం తీసుకోవచ్చు కదా. అందుకని ఇలా చిన్నగా వీడియోలు తీస్తూ నాలుగు వైపులా చూశారు కదా, ఇందాక నేను మీకు చెప్పాను కదా ఎన్ని వైపులా గుడి గోపురాలు ఉన్నాయో గమనించారా? అదిగోండి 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 ఆ క్యూ లైన్ మొదలు పెట్టేశారా. క్యూ లైన్లోకి వెళ్తూనే కొంచెం అంటే వీడియో తీస్తూ ఉన్నామనుకోండి, మనసు వీడియో మీదే ఉంటుంది. దేవుడి దేవుని దగ్గరికి సన్నిధికి వెళ్తున్నాము అన్న ఆలోచన కొంచెం మిస్ అవుతాం కదా. అందుకని కుదిరినప్పుడు అన్నట్టు కొంచెం చిన్న వీడియో తీసేసుకొని ఆ తర్వాత స్వామివారికి దండం పెట్టుకొని మంచిగా దర్శనం అయిన తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చిన తర్వాత గుడి లోపల ఈ ప్రాంగణంలో చక్కగా ఒక చిన్న వీడియో తీసుకున్నాం. మా వాళ్ళందరూ అదిగో చిన్న చిన్నగా వస్తున్నారు. గుడి లోపలున్న కానుక డబ్బా చూసారా? ఈ లోపల చిన్న చిన్న విగ్రహాలు ఎంత చక్కగా ఈ కుడివైపున అంటే ఎడమవైపు కుడివైపున నేను నుంచున్న వైపున కుడివైపున గర్భగుడి ఉందండి. ఎడమవైపున చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. అలా ఇంకొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా స్వామివారికి అలా దండం పెట్టేసేసుకొని ఆ తర్వాత ఇంకొంచెం ముందుకి ఇంకొంచెం ముందుకి అని అంటూ గుడి చుట్టూ తిరిగి గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసుకుంటూనే దండం పెట్టుకుంటూ ఇదిగో ఇలా క్యూ లైన్లో నుంచి అలా బయటకు వచ్చేసేస్తున్నామండి.
లోపల ఎక్కువసేపు వీడియో తీయకూడదు కాబట్టి నేను ఎక్కువసేపు వీడియో తీయకుండా అలా బయటకు వచ్చేసామా. చెప్పాను కదండి, దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామివారి మీద మనసు ఉందనుకోండి మనకు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వచ్చాం? అమ్మవారి దర్శనానికి వచ్చామండి. ముందు అయ్యవారి దర్శనం చేసుకున్నామా, శివయ్య దర్శనం, ఇప్పుడు పార్వతీదేవి అమ్మవారి దర్శనం, లలితాంబక్క అమ్మవారి దర్శనం చేసుకొని ఆ తర్వాత అలా బయటికి రావటానికి వస్తూ ఇదిగో ఇలా ఒక్క క్షణం అలా కూర్చొని స్వామివారికి దండం పెట్టేసేసుకొని మళ్ళీ బయటకు వచ్చేస్తున్నామండి. ఈ లోపల చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? చాలా చీకటిగా తెల్లవారుజామున అన్నట్టు అనిపిస్తుంది కదా. కాదండి, మధ్యాహ్నం పన్నెండున్నర ఒకటిన్నర మధ్యలో బయటకు వచ్చేసామా. నిజంగా క్లైమేట్ ఈరోజు మాకు లక్ అండి. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చెయ్యాలి అని అనుకుంటున్నాం కదా. ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఇంత క్లైమేట్ ఇంత చల్లగా కూల్ కూల్గా ఉండటం వల్ల బాగుంది అని అనిపించిందండి. అమ్మవారి అయ్యవారి దర్శనం అయిపోయి అలా బయటకు వస్తున్నప్పుడు ఎప్పుడో అంటే పదమూడు సంవత్సరాల క్రితం ఈ గుడికి వచ్చామండి, అరుణాచలం గుడికి. అక్కడ ఈ స్తంభాలు ఉన్నాయి చూసారా, ఇక్కడ నేను నా కొడుకు మా వారు ఆ పదమూడు సంవత్సరాల క్రితం ఫోటో తీసుకొని ఉన్నది ఒక చిన్న మెమరబుల్గా గుర్తొచ్చేసిందండి. వెంటనే అక్కడికి వెళ్ళి ఒక చిన్న ఫోటోలు, అదే కొన్ని వీడియోలు కొన్ని ఫోటోలు తీసుకొని ఇదిగో ఇలా మళ్ళీ మొదలు పెట్టేశాం. రండి రండి, ఇక్కడ ఇక్కడ భలే గోపురాలు భలే కనిపిస్తున్నాయి మనకి, మంచిగా ఫోటో మంచిగా తీసుకోవచ్చు, మనకి గుర్తుంటుంది అని చెప్పి వాళ్ళందరం కలిసి అందరం ఒక్కసారి ఫోటోను వీడియోలు తీసుకొని ఇదిగో ఇలా బయటకు వచ్చేస్తున్నామండి. ఇక్కడ నుంచి ఇటు సైడ్ నుంచే వెళ్ళి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి అని చెప్పి మేము ఎంక్వైరీ చేసామా. కనుక్కున్న తర్వాత ఇదిగో ప్రసాదం. ప్రసాదం అంటే మా వారికి చాలా ఇష్టం అండి. గుడిలో ప్రసాదం చాలా ఇష్టంగా తింటారు. మేము తీసుకొచ్చిన ప్రసాదం ఇదిగో నీకు కొంచెం నీకు కొంచెం నీకు కొంచెం అని చెప్పి తలా కొంచెం కొంచెం ప్రసాదం తీసుకొని చక్కగా తిని ఆ తర్వాత స్వామివారికి దండం పెట్టుకొని ఆ తర్వాత గిరి ప్రదక్షిణలు చేయడానికి మొదలు పెట్టేశాం. ఎలా ఉంది నా వీడియో, బాగుందా? లాస్ట్ టైం అప్లోడ్ చేసిన అవి ఆ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. మళ్ళీ ఇప్పుడు గిరి ప్రదక్షిణం చేస్తున్నాం కదండి, ఆ వీడియోలో ఆ వీడియోని త్వరలో మళ్ళీ అప్లోడ్ చేస్తానండి. ప్రసాదం తింటమైంది. ఆ తర్వాత గుడిలో నుంచి ఇదిగో ఇలా బయటికి రావటం మొదలు పెట్టేసేసాం. ఇందాక ఈ కోనేరు వీడియో తీయటం మర్చిపోయానండి. మనం ఏటైతే వచ్చామో అటే మళ్ళీ బయటకు వచ్చాం కదా. గిరి ప్రదక్షిణ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తాను.